మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమును బట్టి మీకు వందనములు తెలియచేస్తున్నాను. ఈరోజు లూకా సువార్త పదహారో అధ్యాయం పదమూడవ వచనాన్ని ధ్యానం చేద్దాం. ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు. యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్న దినాలలో ఆయన ఈ మాట చెప్తున్నాడు. ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు. ప్రతి క్రైస్తవునికి ఒక యజమాని మాత్రమే ఉండాలి. ఒక యజమాని పేరు దేవుడు, మరొక యజమాని పేరు లోకము. దానినే సిరి అని పర్యాయ పదముగా కూడా ప్రభు వాడాడు. నీవు ఎవరిని సేవించాలి అనేటువంటి విషయంలో దేవుడు ఎప్పుడు నిన్ను ఒత్తిడి చేయడు. ఆ చాయిస్ నీకే వదిలేస్తాడు. ఒక భక్తుడు ఏమంటాడంటే, దేవుడు ఎవరిని చెవి మెలిపెట్టి బలవంతంగా పరలోకానికి తీసుకుని వెళ్ళడు. దాని అర్థం ఏంటంటే, సువార్త మనకు ప్రకటించబడుతుంది. సువార్తకు లోబడి ఆయనకు మనసిచ్చి ఆయనను యజమానిగా సేవించిన వాడు మాత్రమే పరలోక రాజ్యానికి అర్హుడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున చాలామంది ఒకే యజమానుని కలిగి ఉండకుండా ఇద్దరు యజమానుల్ని కలిగి ఉండటం మనం చూస్తూ ఉంటాం. ఒకవైపు లోకాన్ని, అంటే ఈ ప్రాపంచిక తత్వాన్ని, అనగా ఈ లోకంలో ఉన్న నేత్రాశ, జీవపు డంబము, ఇవన్నీ కూడా మనిషి వాటిని జయించలేకపోతున్నాడు. కారణం ఏంటంటే దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క కృప, దేవుని యొక్క విజన్ అతనికి ఉండటం లేదు. ఒక భక్తుడు మరొక విషయం కూడా చెప్తున్నాడు. దేవుడు ఎప్పుడూ మన వైపునే ఉంటాడు. మనం దేవుని వైపు ఉన్నామా లేదా అనే విషయాన్ని మనమే పరిశీలన చేసుకోవాలి. అంటే దేవుడు మనకి రెండు అవకాశాలు ఇచ్చాడు. మనం చూస్ చేసుకోవటం రావాలి. నీకు దేవుడు కావాలా, లేకపోతే దేవునికి శత్రువుగా ఉన్నటువంటి లోకము కావాలా అని ఆలోచన చేస్తే దేవుడు ఒక శాశ్వతమైన రాజ్యాన్ని మనకు ఏర్పాటు చేశాడు. ఈ లోకంలో మనం డెబ్బై సంవత్సరాలు లేదా ఎనభై సంవత్సరాలు లేదా ఒక వంద సంవత్సరాలు జీవించగలం. ఈ లోకాన్ని కోరుకునే వాళ్ళు ఈ లోకం యొక్క టర్ము కేవలం ఒక వంద సంవత్సరాల లోపే అనే విషయాన్ని మీరు గమనించాలి. ఒకవేళ నువ్వు దేవుణ్ణి సేవించాలనుకుంటే నువ్వు శాశ్వతంగా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు. కాబట్టి మనం ముందు లోకములో ఉన్నటువంటి వాటిని, లోకములో ఉన్నటువంటి దేవుళ్ళని పరిశీలన చేయాలి. మన ప్రభు చెప్తున్నాడు, నేను తప్ప మరొక దేవుడు మీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రిందనున్న నీళ్ళ అందే కానీ, మగ విగ్రహం కానీ, ఆడ విగ్రహం కానీ, జంతువు విగ్రహం కానీ, చేప విగ్రహం కానీ, క్రిమి కీటకాదుల్లో ఏ విగ్రహమైనా నువ్వు చేసుకోకూడదని దేవుని చట్టం చెప్పు చెబుతుంది. కాబట్టి నువ్వు దేవుని మీద గనక పూర్తిగా ఆధారపడితే దేవుడు తప్పనిసరిగా నిన్ను పోషిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను కౌగులించుకుంటాడు, నీతో ఉంటాడు, నీకు ధైర్యాన్ని ఇస్తాడు, సమస్త విషయాల్లో నీకు తోడుగా ఉంటాడు. బైబిల్ గ్రంథంలో మరొక మాట వ్రాయబడి ఉంది, తృణమాత్రుడైన నరుడికి నీవు ఎందుకు భయపడదు అని ఉంది. కాబట్టి దేవుడు మన పక్షంగా ఉంటే గనక మన పక్షంగా మన శత్రువుల మీద దేవుడు యుద్ధం చేస్తాడు. మన సమస్యలను ఆయనకు అప్పచెప్పితే తగిన కాలమందు ఆ సమస్యలను పరిష్కరించగల శక్తిమంతుడైన ఆయన శక్తిని, ఆయన మహిమని, ఆయన ప్రభావాన్ని మనం ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకూడదు. చెప్పనశక్యమైన సంతోషాన్ని కనుక మనం పొందాలి అనుకుంటే మనం నూటికి నూరు శాతం ప్రభు మీద ఆధారపడితే ఆయన కృప ఏమిటో, ఆయన చేసే ఆశ్చర్యకార్యాలు ఏమిటో నీ జీవితంలో నువ్వు తప్పనిసరిగా అనుభవించి వాటిని ఇతరులకు కూడా చెప్పగలవు. దేవుడు చిన్న వాక్యాన్ని దీవించునుగాక.